జగనన్న ముందు ఏం చేద్దామంటే ఫామ్ విజిటింగ్ చేపిద్దాం అందరికి. ఏం లేదు మామ, ఇప్పుడు నేను వీడియోలో ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తామో మీకు చూపిస్తామో సేమ్ మీరు వచ్చి కూడా అదే ఉంటుంది. దీంట్లో మెయిన్ ఏంటంటే రోగాల వల్ల ఎవరు ఫామ్, రోగాల భయం వల్ల ఎవరు ఫామ్ని విజిటింగ్ చేయనియరు మామ. అది తెలిసిన వాళ్ళు అయితే. ఏం లేదు మామ, ఇగో ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది. ఇగో ఇట్లా నుంచి వాడు వచ్చేస్తాం మేము. వచ్చిన తర్వాత ఇది మనుషులు ఉండనీకే, లేబర్లు అది ఇది ఉండనీకే ఈ రూమ్. దాని తర్వాత స్టేట్ అక్కడ పోదాం దా జగనన్న, మా జగనన్న చూసుకుంటాడు మొత్తం. మా రమేష్ వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ అన్ని ఆవులు, మేకలు, కడక్నాథ్ కోళ్ళు, డేసీ కోళ్ళు ఇవన్నీ చూసుకుంటారు అన్నట్టు. ఇక పోదాం, ఇక ఇక్కడ నుంచి చూపిస్తాం దా. ఇగో మొత్తం చూడు ఎట్లుంది మొత్తం. ఎంత ఎన్ని ఎకరాలు జగన్ అన్న ఇది?
రెండు ఎకరాలు
రెండు ఎకరాలు. రెండు ఎకరాల ల్యాండ్, దాంట్లో అర్ధ ఎకరా, అర్ధ ఎకరాల ఏం చేసినాం, ఫినిషింగ్ చేసుకున్నాం.
అగ్గా దీనికి పోయింది.
ఇగో ఈ మామిడి చెట్లు, ఆ కోళ్ళకు ఈ గ్రీన్ నెట్ కనిపిస్తుంది కదా ఆడ ఏదైతే రేకులు ఉన్నాయో ఇట్లా అర్ధ ఎకరాల ఫినిషింగ్ చేసుకున్నాం.
కోళ్ళకు ఇదంతా మాత్రం
ఏంటంటే ఏవి డాగ్స్, పిల్లీలు ఇంకా ముంగీసలు అవి రాకుండా ఉండనీకే ఫినిషింగ్ చేసుకున్నాం. ఇగో గీమొల నుంచి పట్టుకొని ఆడదా ఇక ఫినిషింగ్ చూసుకుందాం. ముందే అయితే వచ్చేసి ఇగో ఈ ఇక్కడ పోదాం. జర కట్టేది ఉంది జాలి కట్టేస్తాము. ఇక ఫినిషింగ్ చూపి జగనన్న. అంతే, అది కట్టేస్తారు, అవతలది మూత.
ఇది మూత రానిక పోనీకి
రానికే పోనీకి అవతల కోళ్ళు అవతలకి వెళ్ళాయి అన్నట్టు.
గడ్డి వచ్చినందుకు తీసినాం దాన్ని.
గడ్డ, ఈ గడ్డ వచ్చినందుకు అక్కడ గడ్డ వచ్చినందుకు తీసినాం. ఇది చూడు మామ ఎంత ఉంటుంది అంటే ఒక ఏడు ఫీట్లు, ఏడు నుంచి ఎనిమిది, ఏడున్నర ఎనిమిది ఫీట్లు ఉంటుంది ఈ జాలి.
ఐదు ఏడు ఫీట్లు, ఏడున్నర
ఇక్కడ కనిపిస్తుంది నీకు. ఏమన్నా నువ్వు దగ్గరికి చేయలేపు, తమ్మానికి చేయలేపు చక్క. అగో దానికన్నా పైన ఉంటుంది, అట్లా ఇంకో ఫీట్ పైన ఉంటుంది అది.
పైన ఉంటుంది.
దీని దీని హోల్స్ చూడు, డైమండ్ జాలి ఇది. దీని హోల్స్ ఎంత ఉందంటే ఇగో నా బరబ్బర్ నాలుగేళ్ళు పడుతున్నాయి దీంట్లో.
నాలుగేళ్ళు
ఇంకా చిన్నగా ఉంటే కూడా నయం, ఎందుకంటే ముంగిసలు రావు లోపలికి.
నయమే.
ఇది ఇక్కడ ఫినిషింగ్. ఇదా అక్కడ నుంచి ఆ మూల నుంచి వద్దాం దా, ఈ మూల నుంచి జర్ర ఎండ కొడుతున్నది అక్కడ పా. ఇక మెయిన్ ఏంటంటే ఇంట్లో పెద్ద కోళ్ళు ఉంటాయి మామ. ఇగో ఏమన్నా తెలిసాయి, ఇంట్లో పెద్ద కోళ్ళు ఉంటాయి. ఈ పెద్ద కోళ్ళకి ఏం చేస్తాం మేమంటే బయటికి తెరవ, కోళ్ళకి బయటికి తెరవ పోదాం. ఎందుకంటే బయట కొద్దిగా ఏం చేసినాం అంటే కొద్దిగా పంట వేసినాం, కొద్దిగా పెద్దగా అయిన తర్వాత తెరుస్తాం. ఇగో ఈ రూమ్లో ఈ రూమ్లో ఏమున్నాయంటే మన నాటు కోళ్ళు ఉన్నాయి. ఇగో ఆ జాలి ఉంది కదా, ఆ కట్టెల ఆ జాలి అవతల ఇంకో పార్టిషన్ ఉంది గుడ్లు పెట్టనీకే. ఇగో ఇక్కడ ఏం చేస్తున్నామంటే గుడ్లు పెట్టనీకే ఇట్లా ట్రేలు పెట్టేసినాం. ఈ బాక్సులలో గుడ్లు పెడతాయి.
ఈ బాక్స్లలో ఇగో ఇట్లా ఈ మొత్తం ఈ హాల్ ఉంది. ఎంత ఫీట్ ఉంది అక్కడ ఇది? ఇగో ఈ పోల్కి ఈ పోల్కి మధ్యలో ఒక టెన్ ఫీట్స్ అంతా ఉంది మామ, పది ఫీట్లు ఉంటుంది.
మధ్యలో స్తంభం స్తంభంకి
స్తంభానికి స్తంభానికి మధ్యలో పది ఫీట్లు అంటే అవి పది ఫీట్లు పది ఫీట్లు ఇరవై ముప్పై ఫీట్లు ఉంది.
ఇది పది, అది పది, ముప్పై ఫీట్ ఉంటుంది ఇది.
ఇట్లా ముప్పై ఫీట్లు, ఇట్లా నాకు తెలిసి ఇరవై ఫీట్లు ఉన్నది.
ఇరవై ఫీట్ ఉంటుంది.
ఇరవై ఫీట్లు బై ముప్పై ఫీట్ల పార్టిషన్లో మా డెబ్బై డెబ్బై దగ్గర దగ్గర డెబ్బై కోళ్ళు ఉంటాయి మా పుంజులు పెట్టెలు అన్నీ కలిసేసి డెబ్బై. ఇవతల కూడా ఉన్నాయి. ఇగో ఇక్కడ నుంచి అవతల ఇగో ఇది ఇరవై ఫీట్లు ఇరవై ఫీట్ల పార్టిషన్ ఇది. దీంట్లో ఏంటంటే జర్ర లోపలికి పోదాం. ఇంట్లో చూడు తలుపు చూడు ఎంత ఈజీ ఈజీ కట్టేస్తారు. ఇగో ఇట్లా పా ఇట్లా ఎంటర్ అవుతున్నాం మనం లోపలికి. ఇగో దీంట్లో ఏంటంటే పిల్లలు ఉంటాయి మామ, జర్ర పెద్దగా అయిన పిల్లలు. ఇంకా జర పెద్దగా అయినాయి అనుకో ఈ పిల్లలు, ఇక పెద్ద కోళ్ళతో పాటు ఇక బయటికి బయటికి ఫ్రీ రేంజ్ ఏరియాలకు పంపించేస్తాం వీటిని గిట్లా. ఇక దీంట్లో అయితే మా ఏ నడిపి పిల్లలు అనొచ్చు వీటికి. నడిపి పిల్లలు అంటే ఒక రెండు నెలల పైన ఉన్న పిల్లలు దీంట్లో ఉంటాయి. ఓ ఇష్యూ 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 ఏ పోదాం. ఇగో ఈ పార్టిషన్ మెయిన్ ఏంటంటే ఇగో అల్కల జర జాలి అది ఇది కట్టేసి బట్టలు కలిపేసి ఇట్లా పెట్టేసినాం, అయిపోయి. ఓ ఓ పాయింట్. ఇక ఏం లేదు, గీ జాలి చూడు సింపుల్, గీ జాలి కట్టేస్తాం ఇట్లా, తలుపు గిలుపు ఏం లేదు, జాలి జర మంచిగా కట్టేసి ఆ రేకు అడ్డం పెట్టేస్తాం అక్కడ. ఓ ఇక ఏమైతే ఇగో ఇప్పుడే ఎర్లీ మార్నింగ్ ఏం చేస్తామంటే ఒక ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో దాన వేసేస్తాం. దాన వేసేసి ఇగో గీ తొట్టిల నీళ్ళు ఎక్కడవా, ఇగో ఈ తొట్టిల నీళ్ళు వేసేస్తాం, ఇంకా డబ్బాల నీళ్ళు పెట్టేస్తే అయిపోయి గిట్లా. ఏ ఈ పరదలు చూడు, ఇట్లా పరద లోపల నుంచి కట్టినాం మేము. ఇక రాత్రిపూట ఇది కిందికి వదిలేస్తాం, ఇక పగలపూట ఏం చేస్తాం అంటే ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టినామా అట్లా పెట్టేస్తాం. ఎందుకంటే అవి పోనీకే, ఏం పోనీకే, లోపల ఉన్న అమోనియా వాయువు అంటే చెడు చెడు గాలి బయటికి పోనీకే అట్లా చేస్తాం. కథం ఇగో సింపుల్ అయిపోయి, డోర్ లేదు ఏం లేదు, జాలికే కొద్దిగా రేకు పెట్టేసి కథం కట్టేసినాం. దాని తర్వాత బయటికి వెళ్దాం దీంట్లో నుంచి. ఇది అయిపోయింది. ఇది గుడ్లు పెట్టే పార్టిషన్ ఇక్కడ కనిపిస్తుంది. ఇగో ఇది గుడ్లు పెట్టే పార్టిషన్. దాని తర్వాత వచ్చేసి దా దాని తర్వాత ఇగో గీది గీదేంది మేకలు ఉన్నాయి.
మేకలే గుడ్లు పొడిగేసేది.
ఇగో ఇంట్లో రెండు పార్టిషన్స్ ఉన్నాయి. ఇంట్లో కూడా ఇప్పటిదానికి ఎట్లుండే సేమ్ అట్లనే. ఇగో
పది పది ఇది పెద్దగా ఉంటుంది.
ఇగో ఇది ఇరవై బై ఇరవై. ఇగో ఈ పోల్ నుంచి ఆ పోల్ దాకా పది ఫీట్ల పోల్. ఈ అది పది ఇది పది అంటే ఇరవై ఫీట్లు బై ఇరవై ఫీట్లు. దీంట్లో మేకలు ఉంటాయి. ఇగో మేకలు. దాని తర్వాత సేమ్ ఇట్లనే ఇగో గీ పార్టిషన్ చూడు, ఇక్కడ ఇట్లా కట్టేసినాం, జాలి కట్టేసినాం ఆడిగిడికి పెద్దగా ఉంటే. ఇక కథం దీనికి వదిలేస్తున్నాం. వదిలేసిన తర్వాత లోపలికి వెళ్ళిపోతే ఇంట్లోనేమో పొదుగున్న కోళ్ళు ఉంటాయి. ఇగో ఇక పిల్లలన్నీ తీసేసినాయి, అయిపోయింది పొదుగు. ఏంటంటే ఇక మళ్ళా కొత్త గుడ్లు వేసేది ఉంది. ఇది పొదుగున్న పార్టీషన్ మామ. ఇగో ఏం లేదు, ఇగో ఇక్కడ నుంచి ఇది కూడా ఇరవై ఫీట్లు బై ఇరవై ఫీట్లది ఉంటుంది. మనకు ఇరవై బై ఇరవైల మేకలు వచ్చేసినాయి, ఇరవై బై ఇరవైల పొదుగేని కోళ్ళు వచ్చేసినాయి. టైర్లలో కోళ్ళని పొదిగేస్తాం. ఇగో ఈ పొదుగు మీద నుంచి లేచిన కోళ్ళు ఇగో ఇట్లా పొదిగేస్తాం ఈ కోళ్ళకి. ఇక దాని తర్వాత గుడ్లు ఇది లేపు జగనన్న. ఇగో ఇక్కడ కూడా కోడి, ఇగో ఇట్లా కోళ్ళను పొదిగేస్తాం. దాని తర్వాత చాలు ఇగో ఆ ట్రేది ఇగో ఇంట్లో గుడ్లను ఏం చేస్తాం మేము, ఇంట్లో సేఫ్గా ఉంచుతాం. రోజు ఒక బకెట్ నీళ్ళు దీనిపైన వేస్తాం పెట్టి, చల్లగా ఒక బకెట్ నీళ్ళు.
చల్లగా
ఇప్పుడు దీంట్లో ఇది మస్తు అయిపోతాయి. ఇప్పుడు చూడు ఈ నీళ్ళు ఉన్నాయనుకో, ఇవి ఏం చేస్తాం, ఏం లేదు. ఈ ఇది మధ్యలో వేసే జగన్ నీళ్ళు మధ్యలో ఇటుకల సందులు వేసాయి, సందులు వేసాయి కథం.
ఇలా ఉందనా
ఇగో ఇట్లా సందులు వేసేస్తాం కథం. ఇక దాంట్లో ఉష్క నింపినాం మొత్తం ఆ సందుల ఇట్లా కథం. ఇలా చల్లగా ఉంటాయి. ఇక ఇక ప్రతి పది పది రోజులకు ఏం చేస్తాం, లేపి పొదుగు కూర్చోబెడతాం ఆ గుడ్లను. పది రోజుల కన్నా ఎక్కువ ఉంచాం, ఎందుకంటే ఖరాబ్ అయిపోతాయి అన్నట్టు. చాలు ఈ రెండు కూడా అయిపోయినాయి. దాని తర్వాత బయటికి వెళ్దాం. ఇక ఇగో బయటికి వెళ్తున్నాం. ఇప్పుడు చూసినాం ఆడ నుంచి ఇటు దాకా కొద్దిగా ఎండ రిఫ్లెక్షన్ అక్కడ నుంచి ఎక్కువ వస్తుంది. ఇప్పుడు వెళ్ళింది, ఇగో ఇంతకుముందు వెళ్ళింది అదే ఆడ నుంచి ఆడదాకా. ఇప్పుడు ఈ ఈ పార్టిషన్. దాని తర్వాత ఇక్కడ ఇగో ఇక్కడ కొద్దిగా ఇది ఏమంటారు హౌస్ అనుకో, నీళ్ళ కోసం ఇట్లా పెట్టేసినాం. దాని తర్వాత ఇక్కడ వస్తున్నా. ఏమైందమ్మా ఎందుకు వదులుతున్నావు? ఇక దాని తర్వాత ఈ పార్టిషన్ ఏమైంది రాము దీనికి? చలో ఈ పార్టిషన్లోకి పోయినాం. ఈ పార్టిషన్లోకి పోయిన తర్వాత ఇప్పుడు అక్కడిది మొత్తం ఇక పొదుగున్నది చూసినాం. ఈ పార్టిషన్లో ఏముందంటే ఇక ఇగో టెన్ ఫీట్ బై టెన్ ఫీట్ల ఒక పార్టిషన్ కట్టుకున్నాం చూడు. ఇది ఈ మేక పిల్లనిచ్చింది, ఎంత తెల్లగా ఉంది చూడు దాని పిల్లనే ఇది. ఇది ఏమైంది, కాలికి కట్టేసిందా చుట్టుకుందా ఏమైందమ్మా చూడు జగనన్న, ఇది కాలికి చుట్టుకుందా?
చూసుకున్నారు చూసుకున్నారు
చుట్టుకుంది. ఏం లేదు. ఇగో ఇట్లా నాలుగు పార్టిషన్లు ఉన్నాయి, దీంట్లో మూడు మేకలు ఉన్నాయి. ఇగో ఈ మేక ఈ పిల్లనిచ్చింది, ఈ పిల్ల ఈ ఈ మేక ఈ పిల్ల.
ఇగో ఈ పిల్ల
ఇగో ఇక్కడ కొద్దిగా పెద్దగా కాగానే ఇవి మేకల్లో పెద్ద మేకల్లో కలిపేస్తాం, అక్కడ వెళ్ళిపోతాయి.
ఇలా పోతాయి
దీంట్లో ఏదంటే ఒక్కో పార్టిషన్లో దీంట్లో నాలుగు పార్టిషన్లు ఉన్నాయి. ఇగో ఇంట్లో నల్ల కోడి ఉంది మాది, ఎక్కడ వాయ్ ఇగో ఈ నల్ల కోడి పిల్లలు. ఇట్లా ఒక్కో పార్టిషన్లో ఒక్కో కోడిని ఒక్కో పిల్లని ఇవ్వచ్చు. ఇట్లా ఇంట్లో దీనికి స్టార్టర్ ఫీడ్ ఇస్తున్నాం, దీంట్లో నీళ్ళలో బ్రూటాన్ కలిపేసి ఇచ్చేస్తున్నాం.
బ్రొటాను
ఇట్లా ఈ దాంట్లో ఇరవై ఫీట్ల బై ఇరవై ఫీట్ల పార్టిషన్లు ఏం చేసినాం మేము అంటే నాలుగు పార్టిషన్లు సబ్ పార్టిషన్లు ఇట్లా కట్టేసినాం. కట్టేసి ఏంటంటే ఇక ప్రతి పార్టిషన్లో ఒక్కో కోడిని ఇవ్వచ్చు, ఒక్కో కోడిని నలభై పిల్లలని ముప్పై పిల్లలని ఇట్లా ఇవ్వచ్చు. ఇగో ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది కూడా ఒక పార్టిషన్. పా దీంట్లో నుంచి బయట బయటికి వెళ్దాం. ఇక ఇక్కడ వస్తే బయటికి బయటికి వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో పోయినుంటే మనం ఏది ఇక్కడ ఈ దాకా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఈ స్టోర్ రూమ్ ఉంటుంది మామ, కొద్దిగా గిడి నుంచి గిడి దాకా ఏమన్నా మందులు అవి ఇవి ఉంటే వేరే ఏమన్నా ఆవులకు ఈ గోదాం లెక్కలు అనుకో గట్ల.
గోదాం గోదాం అని చెప్పు.
గివ్వేమో మా ఏది ఆవులు ఆవులు లేగదుడు. ఇది తలుగుతుందా చిలుకు? దాని తర్వాత లాస్ట్ ఇది ఇగో
ఇందులో నాలుగు ఉన్నాయి.
ఇప్పుడు వచ్చేసి ఇది ఈ పార్టిషన్ మామ. ఇగో దీంట్లో ఏంటంటే కడక్నాథ్ కోళ్ళు ఈ తెల్ల కోడి ఒకటి ఇంట్లోకి వచ్చేసింది. దీంట్లో ఇది కోడిని అక్కడ వేసేయాలి, ఆ నైట్ వేసేద్దాం.
నైట్ వేస్తాం.
ఇగో ఇలా రెండు మా టర్కీ birds కూడా ఉన్నాయి. ఇగో కడక్నాథ్వి turkey birds, turkey birds Kadaknath combined ఉండొచ్చు మామ, ఎందుకంటే టర్కీ birds కడక్నాథ్ క్రాసింగ్ చేసేది, అందుకోసమే టర్కీ బర్డ్ కడక్నాథ్ birds ఒక దాంట్లో ఉంచవచ్చు. ఈ తెల్ల కోడిని ఒకదాన్ని మనం సాయంత్రం తీసేద్దాం.
తీసి
ఇట్లా దీంట్లో కూడా ఎన్ని నాలుగు పార్టిషన్లు ఉన్నాయి.
నాలుగు నాలుగు
నాలుగు పార్టిషన్, ఒక్కో పార్టిషన్లు ఏం చేస్తాము
ఒక్కటి ఒక్కటి పిల్లలు పిల్లలు
నాలుగు నాలుగు అంటే దాంట్లో ఏం చేస్తాం మేము అంటే, అయ్యో ఇదేం గుడ్డు, బాతుగుడ్డేనా? కాదు కాదు, ఇది ఏది నల్లకోడి గుడ్డు. ఇగో ఇది ఒకటి ఏంటంటే ఒక్కో పార్టిషన్లో ఒక్కో పిల్లల కోడిని ఇవ్వచ్చు, యాభై యాభై పిల్లలు ఇచ్చి
అరవై పిల్లలు కూడా డెబ్బై పిల్లలు కూడా వస్తుంది.
అరవై డెబ్బై పిల్లలు కూడా పెట్టవచ్చు. ఇగో ఇవేమో మాది ఎలాగనా ఇది కోళ్ళాగా, ఈ కోళ్ళాగా రెండు ఆవులు. ఇగో ఇవి కూడా
నాలుగు ఆరు లేగాలని చెప్పు.
ఆరు లాగలు టోటల్. ఈ రెండు ఈ మూడేమో నడిపి లాగలు, ఈ చిన్న లాగలు మూడు, ఈ మూడు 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 ఆరు లాగలు, రెండు ఆవులు, అంతే కదా? అంతే. సూపర్.
షెడ్డు హాడికి చూపెడతావు ఎంత
సో ఇగో గిట్ల గీ నుంచి ఆడదాకా ఇది మామ.
షెడ్డు
ఇక మీరు అందరు ఇక మామ మామ విజిటింగ్ చేస్తాం విజిటింగ్ చేస్తాం అంటే ఏమున్నదే మామ, గీడున్నది అదే, ఇప్పుడు నేను చూపిస్తున్నది కూడా గదే, గంతే కదా, గంతే.
అంతే.
ఏ ఏ ఫ్రీ రేంజ్ ఏరియా చూపిస్తే నీకు ఇగో ఇట్లుంటుంది ఫ్రీ రేంజ్ ఏరియా అని. ఇంకోటి జర్ర ఒక్కటి మిస్కితే గిన్నె జా జాలీలో బాతులు ఉన్నాయి, గంతే.
అది బాతు
ఏ గిన్నెలనేమో మేము జర ఇలా కానా పల్లీలు వేసినాం, ఏ జర్ర పెద్ద గాంగానే ఇటుకి ఇడిచి పెడతాం.
పల్లి పల్లి వేసినాం, పల్లి ఇడిచి పెడతాం.
ఇక గిట్లా ఇగో గీ అర్ధ ఎకరాల ఇది ఇది వేసినాం కథం.
ఇది
ఇక పల్లీలు భూములు ఉంటాయి కదా అవి, భూములు ఉంటాయి కాబట్టి అంత ఇక లోపల కోళ్ళు ఏదైతే లోపలికి జొర్ర అయితే తినాయి ఇలా అతికాయని మొత్తం.
భూమిలో ఉంటుంది. ఆకు తినొచ్చు, ఆకు తినొచ్చు
అందుకోసం ఈ పల్లీలు వేసేసినాం. ఇక ఇడిచి పెడతాం, ఇక కొన్ని రోజులు అయితే ఇడిచి పెడతాం. గది మామ ఇక విజిటింగ్ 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 అన్నది ఇది. ఇంకోటి ఏంటిదంటే నంబర్ కావాలి అని. నంబర్ ఎట్లుంటుంది అంటే మామ, దీంతో పాటు నేను poultry farm తో పాటు ఏం చేస్తా అంటే ఒక సూపర్వైజర్ జాబ్ కూడా చేస్తా. ఆ జాబ్ చేస్తా కాబట్టి నాకు అంత కాల్స్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే రాదు ఎవ్వరు కూడా. నేనే కాదు మామ, నేను ఫ్రాంక్లీ చెప్తా నీకు. ఇక ఇక నువ్వు కోళ్ళ ఫామ్ ఎట్లా ఎట్లా చాలు చేయకంటే అరే ఫలానోడు నేర్పుతాడు, ఫలానోడు కాలు లేపి నాకు చెప్తాడు అన్నట్టు నేరు అన్నట్టు స్టార్ట్ కాకు. నీ భరోసా మీదనే నువ్వు చాలుగా. ఎందుకంటే ఎవ్వరి లైఫ్ వానికి టైట్ ఉన్నది మామ, ఎవ్వడు నీ కోసం టైం ఇయ్యడు. ఇవాళ ఫ్యామిలీలే ఏడుస్తున్నాయి, అరే మాకు టైం ఇయ్యవరా భయ్ అన్నట్టు. మళ్ళీ నీకు టైం ఇచ్చి ఫోన్ లేపి మామ గజ్జయ్యే గిజ్జయ్యే గిట్ల చెయ్యే గట్ల చెయ్యే అని ఎవడు చెప్తాడు మామ? నా విషయం నేను చెప్తలే, ఎవడైనా నీకు నేర్పడే సరేనా?
మంచిగా నేర్చుకోండి,
మంచిగా వీడియోలు చూసి అది చూసి నేర్చుకో.
నేర్చుకో.
గట్ల
పెద్ద పని ఏం లేదు మీకు.
పెద్ద పని ఏముండదు, వీడియోలు చూస్తే నేర్చుకోగలుగుతావు. నేను ఫ్రాంక్లీ చెప్తాను, తిట్టుకుంటే తిట్టుకో, ఏం లేదు, వాస్తవం అది. ఎందుకంటే మస్తు మంది అనుకుంటారు అరే ఆయన చెప్తాడేమో నాకు లాస్ వస్తుందేమో, ఏమన్నా రోగాలు వస్తే ఆయన చెప్తాడేమో, లేదంటే ఏం దానం పెట్టాలి ఆయన చెప్తాడేమో. ఎవడు చెప్పడు మామ. ఎందుకంటే మనోళ్ళే ఇవ్వాలంటే ఒక సా ఒక కొటేషన్ ఒక కొటేషన్ చెప్తా గుర్తుపెట్టుకో, never believe anyone never hopes anyone అని ఇంగ్లీష్లో ఒకటి నేనే తయారు చేసిన కొటేషన్ అది. ఏంటంటే మనసు మాట ధమాకే వినది, అట్లాంటప్పుడు వేరోని మీద ఏం ఏమన్ను అది నమ్మకం పెట్టుకుంటావే? ఎవ్వరి మీద నమ్మకం పెట్టుకోకు, సొంతంగా నేర్చుకొని దిగు బిజినెస్లో. ఇదొకటి, ఇది అయిపోయి. ఈ నంబర్ నంబర్ అంటే ఏంటంటే మామ కలవాలనుకుంటున్నాం కలవాలనుకుంటున్నాం చెప్తే ఇక మామ nine to six to nine job ఉంటుంది. ఉన్న ఒక్క ఆదివారం రోజు ఏదో ఒక పని పెట్టుకుంటా నేను, హైదరాబాద్ పోవుడు అక్కడ పోవుడు ఏం చే ఏదో ఒకటి పెట్టుకుంటా. అందుకోసమే ఏంటంటే జర టైం దొరకక ఇక కలుసుడు అయితే ఇప్పట్లో కుదరదు, ఓ రాబోయే రోజుల్లో చూద్దాం. అదొకటి. ఈ రెండు అయిపోయినాయి మామ. మళ్ళీ చిక్స్ కావాలి birds కావాలంటే ఎట్లనే అంటే అవి చిక్స్ birds ఎప్పుడైనా సేలింగ్కి ఉన్నప్పుడు నేను డైరెక్ట్ వీడియో పెట్టేస్తా. మామ ఇగో ఈ బ్యాచ్ ఉన్నది, ముప్పై బ్యాచ్ అరవై బ్యాచ్ డెబ్బై బ్యాచ్ ఎంతనన్నా ఇగో ఈ దవానా బుకింగ్ చేసుకొని నెంబర్ ఇస్తా, దానిపైన ఈ నెంబర్ పైన బుకింగ్ చేసుకొని దవానా వచ్చి తీసుకోపోండి అన్నప్పుడు ఆ వీడియో రెగ్యులర్గా చూస్తుండు. అప్పుడు అమ్మేటప్పుడు నేను పెట్టేస్తా, రాపక్క మంది తీసుకోపోవచ్చు. గది ఇక నేను ముందే నీకు నెంబర్ ఇచ్చి దీనిపైన బుకింగ్ చేసుకో, తర్వాత నాలుగు నెలలు మూడు నెలలు రెండు నెలలు ఇది మొత్తం ఎందుకు వచ్చినా కదా మామ. అందుకోసం ఏం లేదు, నేను పొదుగు కూర్చోబెట్టి పిల్లలు తీస్తా కాబట్టి జర తక్కువ పిల్లలు వెళ్తాయి మన దగ్గర కాబట్టి వెళ్ళినప్పుడు నేను డైరెక్ట్ చెప్పేస్తా, ఇగో ఇవి వెళ్ళినాయి పట్టుకోపోండి అని. అప్పుడు పట్టుకోపోతే అయిపోయాయి. అలా కోళ్ళ ఫామ్ గురించి మనం మస్తు వీడియోస్ ఇస్తాం. మళ్ళీ సబ్స్క్రైబ్ చేయకుంటే ఎట్లనే మామ, సబ్స్క్రైబ్ చేసుకొని నేర్చుకో కదా. ఇప్పటిదాకా చూసినావు కాబట్టి వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టే, మంచి కామెంట్ కామెంట్ కొట్టేసి చూస్తాను నీ కామెంట్స్.